Hi friends, welcome to my channel. నా రాజాకాంత వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం అండి. నేను ఈరోజు మంచిర్యాల డిస్ట్రిక్ట్ నస్పూర్కి అయితే వచ్చానండి. ఇక్కడైతే పెద్ద మొత్తంలో యాగాలు, యజ్ఞాలు, పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడికైతే నేను వచ్చాను. ఫ్రెండ్స్, నేను వీడియో లెంత్ ఉండడం వల్ల నేను పార్ట్ 1గా అయితే తీస్తున్నాను. పార్ట్ 2 కూడా ఉంది ఫ్రెండ్స్. అందరూ ఇది చూసి ఆనందిస్తారని నేను ఆశిస్తున్నాను. లోపలికైతే వెళ్దాం రండి ఫ్రెండ్స్.
లోలాయై నమః. ఓం కామేశ్వర మనోహరాయై నమః. ఓం కామేశ్వర తపస్సిద్ధ్యై నమః. ఓం కామేశ్వర మనఃప్రియాయై నమః. ఓం కామేశ్వర ప్రాణనాథాయై నమః. ఓం కామకోటి నిలయాయై నమః. ఓం కాంక్షితార్థదాయై నమః. ఓం లకారిణ్యై నమః. ఓం లప్తరూపాయై నమః. ఓం లప్తధియై నమః. లయాయై నమః. ఓం లప్తయౌవనశాలిన్యై నమః. ఓం లప్తాతిశయ
ఫ్రెండ్స్ చూడండి, భక్తులందరూ ఎంత భక్తి శ్రద్ధలతో ఇక్కడ కూర్చొని ఉన్నారు. చాలామంది వేల మంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ ఈ ఊరు వాళ్ళే కాకుండా ఇంకా చాలా ఊర్ల నుండి కూడా చాలామంది భక్తులు వస్తున్నారండి. రోజుకు 1000 మంది భక్తులైనా హాజరవుతున్నారు ఈ కార్యక్రమానికి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మహిళా మనులందరూ పూజలో కూర్చొని ఉన్నారు. చాలామంది కూడా మార్నింగ్ నుండి పూజలో ఉన్నారండి. ఇక్కడ చాలా పెద్దవారు కూడా పూజ చేసుకుంటున్నారు. వీళ్ళకు కింద కూర్చొని వారికి చైర్లు కూడా ఏర్పాటు చేశారు పూజలో కూర్చొని పూజ చేసుకోవడానికి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చాలామంది చైర్లలో కూడా కింద కూర్చోలేని వాళ్ళు చైర్లలో కూర్చొని చేసుకుంటున్నారు పూజ. ఫ్రెండ్స్, ఇది 86వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం అండి. శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామి వారి దివ్యమంగళ శాసనములతో ఇదంతా జరుగుతుందండి. ఇది మంచిర్యాల ఏరియాలో నస్పూర్ వద్ద కలెక్టరేట్ రోడ్డు దగ్గర జరుగుతుందండి. ఇక్కడ మంచిర్యాల జిల్లా వాసులందరికీ ఇది చాలా గొప్ప అదృష్టం అండి, దీన్ని ఇక్కడ నిర్వహించడం. మార్నింగ్ నుండి హోమంలో యాగంలో కూర్చున్న వాళ్ళు స్టేజ్ పైన దేవుళ్ళను దర్శనం చేసుకొని గురువుగారి పాదపీఠికలను అయితే నమస్కరించుకుంటున్నారండి. నేను ఇక్కడికి వచ్చిన రోజైతే విఘ్నేశ్వరుడు శ్రీకృష్ణ పరమాత్ముడి పూజ అయితే జరిగిందండి. నేను ఇక్కడికి వచ్చిన రోజు.
స్టేజ్ కూడా చాలా పెద్దగా ఉందండి. స్టేజ్ కూడా చాలా అందంగా అలంకరించారు.
ఉండాలి. గంధం అంటే ఈ అష్టగంధం పొళ్ళు కొనుక్కోవచ్చి పెట్టద్దు, చెక్క గీకి తీసి పెట్టాలి. ఆ గంధం పెట్టాలి. రోజు నైవేద్యం పెట్టాలి. దేవునికి ఆకలి అవుతుంది కనుక ఒక వక్క, పోక వక్క పెట్టాలి. ఖచ్చితంగా దేవుని దగ్గర తాంబూలంతో పాటు దక్షిణ కూడా పెట్టాలి. పైసలు ఎంతో కొంత పెట్టి అవి జమైనాక ఊర్లో ఉన్న గుళ్ళో అప్పచెప్పాలి. లేదు మన ఊరు పురోహితుడు ఎవరైతే వాళ్ళకు ఇయ్యాలి. లేదు ఎవరో ఒక లయగారులకు నెలకు జమ చేసి అవి చేయాలి. రోజు కూడా దేవుడి దగ్గర ఖచ్చితంగా దక్షిణ పెట్టాలి. హిరణ్య
ఫ్రెండ్స్, విన్నారు కదా పంతులు గారు ఏమంటున్నారో, అవి కూడా పాటించండి మీరు. పంతులు గారు అన్న వాక్యాలన్నీ మీకు అందించేలా నేను మ్యూట్ చేయకుండా వాక్యాలను రికార్డ్ చేశానండి. మీరు కూడా పాటించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతిరోజైతే ఇక్కడ 7 గంటల నుండి పూజ స్టార్ట్ అవుతుందండి. గోపూజ, తులసి పూజ, రుద్రాభిషేకములు, కుంకుమార్చనలు, ఇంకా విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు, సౌందర్య లహరి పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణ, భజనలు, రుద్రాక్షమార్చన, బిల్వార్చన, ఇలా చాలా రకాల పూజలు ఉన్నాయండి. యాగాలు, యజ్ఞాలు, హోమాలు కూడా ఉన్నాయండి. మీకు అవసరం అనిపించిన వాళ్ళందరూ వచ్చి పూజలు చేసుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, శ్రీకృష్ణ కాలచక్రము. ఇది చూస్తేనే పవిత్ర భావం ఉట్టిపడుతుందండి. ఇక్కడ నాకు ఉన్నంతసేపు ఏదో పవిత్ర ప్రదేశాలకు వెళ్ళి దర్శనం చేసుకున్న ఫీలింగ్ అయితే వచ్చింది. మహిళామణుల పూజలు అయితే అయిపోవడానికి వచ్చాయండి. మార్నింగ్ 7 గంటలకి స్టార్ట్ అయ్యి నైట్ కూడా అది దేవుళ్ళ కళ్యాణాలు అయితే జరిపిస్తున్నారు. చాలా పవిత్రంగా ఉంది ఇక్కడంతా. అందరు వచ్చి దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ పూజారులైతే శ్రీకృష్ణ కాలచక్రానికి పూజలు నిర్వహిస్తుంటే అయితే చాలా సంతోషంగా అనిపించిందండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్దాము. ఈ యాగశాలలు ఎంత పవిత్రంగా ఉన్నాయో, పైన గడ్డి అంటే తాటివి, కొబ్బరివి గ్రాస్తో వేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి యాగశాలలు. యాగాలు యజ్ఞాలు చేయడానికి, అన్ని కలశాల పూజ చేయడానికి పంతులు అందరూ వెళ్ళి ఇక్కడ చేస్తూ ఉంటారు. మనలాంటి వాళ్ళకు ఇక్కడ not allowed అండి. ఓన్లీ వాళ్ళకి మాత్రమే ఎలా ఉంటుంది ఇక్కడ పూజలు నిర్వహించడానికి. ఇది మాత్రము సమాచార కేంద్రం అండి.
భక్తులు విరాళాలు కానీ పూజలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి కానీ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ యాగశాలకు వచ్చామండి. అక్కడ చూడండి, యాగశాల నలుమూలల కలశాల పూజ చేసి కలశాలను ఉంచారు. దేవుడి ప్రతిమలు, శివలింగము ఇంకా చాలా ఉన్నాయండి లోపల. మనకి లోపలికి ప్రవేశం లేదు కాబట్టి నేను బయట నుండి వీడియో తీశాను. దీనిని వాస్తు మండపం అని అంటారండి. లోపల అన్ని హోమగుండాలు, యాగాలు నిర్వహించడానికి అవన్నీ గుండాలు, యజ్ఞాలు నిర్వహించడానికి అన్నీ లోపల ఉన్నాయండి. చూడండి, కలశాలన్నీ వరుస పెట్టి ఉంచారు. దేవత ప్రతిమలు, యాగగుండాలు, అలాగే లోపల శివలింగం కూడా ఉందండి పూజల కొరకు. చూడండి ఫ్రెండ్స్, పూజలు నిర్వహించిన దేవతామూర్తులు అయితే ఉన్నారండి లోపల. భక్తులు లోపలికి ప్రవేశించకుండానైతే చుట్టూ ఈ పెన్షన్ అయితే వేశారు. ఈ యాగశాలను రుద్ర యాగశాల అంటారండి. ఈ యాగశాలల చుట్టూ భక్తులు ప్రదక్షిణలు చేయడానికి పైన తడకలతో, వెదురు బొంగులతో చాలా బాగా ఏర్పాటు చేశారండి. కింద గ్రీన్ అండ్ రెడ్ కార్పెట్లతో భక్తులకు ఇబ్బంది కలగకుండా చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారండి. అంతేకాదు ఫ్రెండ్స్, చుట్టూ యాగశాలల చుట్టూ పచ్చని మొక్కలైతే ఏర్పాటు చేశారు. భక్తులందరూ చుట్టూ చాలా ప్రదక్షిణలు చేస్తున్నారండి. వారితో పాటు వీడియో తీస్తూ నేను కూడా ప్రదక్షిణ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే క్లియర్గా కనిపిస్తున్నాయి యాగశాలలోని హోమగుండాలు. దీనినైతే క్షేత్రపాలక మండలం అంటారండి. చూడండి ఫ్రెండ్స్, భక్తులు ప్రదక్షిణ చేయడానికి ఎంత మంచి ఏర్పాట్లు చేశారో. ఇది వాస్తు మండలం అండి. ఈ వాస్తు మండలంలో చాలా కలశాలు అయితే ఉన్నాయండి పూజలు అవి. ఇవి పురోహితులు రోజు పూజలు చేసి ఇక్కడ పెట్టారండి. ఇవి లాస్ట్ డే రోజు ఎవరైనా మనీ చెల్లించి తీసుకోవచ్చు. ఈ కలశాలు తీసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని భక్తుల నమ్మకము. ఇప్పుడైతే నేను క్షేత్రపాలక మండపం చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే ఇవన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. కలశాల మధ్యలో దేవతామూర్తులు కూడా ఉన్నారండి. యాగశాల మొత్తము పైన కప్పు ఆకులతో, తాడిపత్రితో చాలా బాగా పచ్చని తోరణాలతో వేశారండి.
అన్ని రకాల యాగాలు, యజ్ఞాలు ప్రతిరోజు నిర్వహిస్తున్నారండి. ఈ కార్యక్రమం అయితే మార్చి 6 వరకు పొడిగించనున్నారండి. ఇప్పుడైతే నేను చండీ యాగశాల దగ్గర ఉన్నానండి. ఈ యాగశాలలో కూడా హోమాలు, కలశాలు, పూజలు అన్నీ జరిగి ఉన్నాయి. రోజు మార్నింగ్ 7 నుండి స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ పూజలు. రోజు నైట్ అయితే ఎవరైనా ఒక దేవుడి కళ్యాణం అయితే జరుపుతున్నారు. ఫ్రెండ్స్, పొద్దుట అల్పాహారము పెడుతున్నారు. తర్వాత భక్తులందరికీ వేల మందికి కూడా భోజనాలు పెడుతున్నారు. ప్రతిరోజు పూజలు అయిన వెంటనే మధ్యాహ్నము భోజనాలు అయితే పెడుతున్నారండి. ఇక్కడ అందరైతే ప్రదక్షిణలు చేస్తున్నారండి. నేను కూడా చేస్తున్నాను ప్రదక్షిణలు. ప్రదక్షిణలు అయ్యాక శివునికి అభిషేకం అయితే చేసామండి. శివలింగానికి వాటర్తో చేసాము. అక్కడ చూడండి, గోమాత అయితే ఇక్కడ ఉంది. చూడండి ఫ్రెండ్స్, దేవుడివి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి దేవుడి కటౌట్స్ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నైట్ అయితే దేవుడి కటౌట్స్ అయితే లైటింగ్స్తో ఇంకా చాలా బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము భక్తులు హోమం జరిగే ప్లేస్కి వెళ్దాము. ఇక్కడ ఇటుకలతో హోమగుండాలను అయితే తయారు చేశారు. భక్తులందరికీ ఇక్కడే హోమాలను నిర్వహిస్తున్నారు. చాలా హోమగుండాలు అయితే ఉన్నాయి ఈ ప్రదేశంలో. ఇక్కడ కూడా చాలా పెద్ద మొత్తంలో ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా పొద్దుటి నుండి చాలా మంది హోమం అయితే జరిపించుకున్నారు. ఇక్కడ గోమాతనైతే దర్శనం చేసుకున్నాము, నమస్కరించుకున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ నుండి వెళ్ళి ప్రదక్షిణలు కంప్లీట్ అయితే చేయడానికి వెళ్తున్నాను. అయ్యాక ఇక్కడ శివ అభిషేకం జరుగుతుంది. ఇక్కడ చాలామంది భక్తులైతే శివలింగానికి అభిషేకాలు అయితే చేస్తున్నారండి. నేను ఇక్కడ శివలింగంనకు ప్రదక్షిణలు అయితే చేసి నేను కూడా చేశాను ఇక్కడ అభిషేకం. ఇక్కడ కూడా డెకరేషన్ చాలా బాగా చేశారు. పచ్చని చెట్లతో, పూల మొక్కలతో చాలా బాగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. అక్కడ నుండి అయితే మళ్ళీ ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేశాము చుట్టూ.
చుట్టూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకు. పైన చూడండి ఎలా గడ్డితో వేశారు. అలాగే జెండలు కూడా ఉన్నాయి. పైన చాలా జెండలు ఉన్నాయి. పైన మనకి ఎండ తగలకుండా తడకలు కూడా వేశారు. ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకొని నేను మళ్ళీ యథాస్థానానికి చేరుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత దేవుళ్ళ ప్రదక్షిణ చేసుకొని గురువుగారి పాదపీఠికలకి నమస్కారం కూడా చేసుకున్నాము. తర్వాత అక్కడ కంప్లీట్ అయ్యాక అందరూ భోజనాలకైతే వెళ్ళారండి. నేను కూడా వెళ్ళాను. అది పార్ట్ 2లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉంది, చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Tusha Chhaya
Thank you for watching friends.
Suryanarayana Swami దేవత ముద్దిశ్య ప్రీత్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన త్రిచ అర్ఘ్య ప్రదాన పూర్వక మహాసౌర మెప్పించినటువంటి మహాగురువు ఆ యొక్క సూర్యనారాయణ. పిల్లలందరికీ కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం ఉంటే అంతటి గొప్పది సూర్యనారాయణ స్వామి వారికి. ప్రతి ఒక్కరు కూడా తీర్థాన్ని స్వీకరించి సూర్య భగవాను యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొంద.